హాయ్, హలో, నమస్తే, welcome to మన నైన్ ఎంటర్టైన్మెంట్. తెలుగు చరిత్ర పరిశ్రమలో తమకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది AlluFamily. అల్లు రామలింగయ్య వారసుడిగా సినీ రంగంలోకి అడుగుపెట్టిన అల్లు అరవింద్ టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ ప్రొడ్యూసర్గా కనిపిస్తున్నారు. గీతా ఆర్ట్స్ బ్యానర్ పై అనేక అద్భుతమైన సినిమాలు నిర్మిస్తూ ఇండస్ట్రీలో అగ్ర నిర్మాతలతో ఒకరిగా రాణిస్తున్నారు. ఆయన ముగ్గురు కుమారుల్లో పెద్ద కుమారుడైన బాబీ సినీ రంగంలో యాక్టివ్గా లేరు. అల్లు అర్జున్ పాన్ ఇండియా లెవెల్లో స్టార్ హీరోగా దూసుకెళ్తున్నారు. అల్లు శిరీష్ కూడా తనదైన శైలిలో సినిమాలు చేస్తున్నారు. గౌరవం సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన ఈ హీరో ఇప్పటి వరకు గ్రాండ్ సక్సెస్ ని మాత్రం అందుకోలేకపోయారు. మొదటి సినిమా ఆశించిన స్థాయిలో అలరించకపోయినా కొత్త జంట, ఏబిసిడి, శ్రీరస్తు శుభమస్తు వంటి చిత్రాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. చివరిగా టెడ్డీ చిత్రంతో వచ్చిన శిరీష్ మరోసారి ప్రేక్షకులను నిరాశపరిచారు. యాక్టింగ్ పరంగా మెరుగైనా కానీ స్టోరీ సెలెక్షన్ లో మాత్రం కొంచెం కేర్ తీసుకోవాల్సి ఉందని సూచించారు. అల్లు కుటుంబంలో ఇటీవలే తీవ్ర విషాదం నెలకొన్న విషయం మనకు తెలిసిందే. అల్లు రామలింగయ్య సతీమణి కనకరత్నమ్మ కొద్ది రోజుల క్రితం మృతి చెందారు. కాగా ఇప్పుడు అల్లు వారింట పెళ్లి బాజాలు మోగనున్నాయని సినీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. అల్లు శిరీష్ త్వరలోనే ఒక ఇంటివాడు కానున్నాడని టాక్ నడుస్తుంది. హైదరాబాద్ కి చెందిన ఓ బడా వ్యాపారి కుమార్తెతో శిరీష్ కి పెళ్లి నిశ్చయం చేసినట్టు తెలుస్తుంది. ఇరు కుటుంబాల మధ్య ఇప్పటికే మాటలు పూర్తయి పెళ్లి నిశ్చయం కూడా తీసుకున్నారని చెప్తున్నారు. కానీ అనుకోకుండా అల్లు కనకరత్నమ్మ చనిపోవడంతో శుభకార్యం వాయిదా పడినట్లు భావిస్తున్నారు. కాగా త్వరలోనే ఈ జంటకు ఎంగేజ్మెంట్ నిర్వహించి పెళ్లి కూడా త్వరగా చేయాలని ఇరు కుటుంబాలు ఓ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. దీంతో అల్లు ఫ్యామిలీలో పెళ్లి బాజాలు మోగనున్నాయని ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. అయితే ఈ వార్తలపై అటు అల్లు కుటుంబం నుంచి గాని అల్లు శిరీష్ నుంచి గాని ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. ఈ ప్రచారంలో ఎంతవరకు నిజముందో తెలియాలంటే మరి కొంతకాలం వేచి చూడాల్సిందే.